7వ తరగతి 7వ పాఠం కప్పతల్లిపెల్లి వ్యాకరణం మొత్తం చూద్దాం. DSC special. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you. కింది గేయాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. భూగర్భ జలాలను ఎలా పెంచాలి? వర్షపు నీటిని పట్టి భూగర్భ జలాలను పెంచేద్దాం. కరువు కాటకాలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? మొక్కలు నాటి కరువు కాటకాలను తరిమేద్దాం. మనం దేనిని రక్షించాలి? ప్రకృతి మాతను రక్షిద్దాం. ఈ కవిత ఆధారంగా ఒక ప్రశ్న తయారు చేయండి. ప్రకృతిని రక్షిస్తే ప్రయోజనం ఏమిటి? భాషాంశాలు. కింది వాక్యాలు చదవండి. గీత గీసిన పదాలకు అర్థాలు రాసి వాటితో వాక్యాలు రాద్దాం. పయనం అంటే ప్రయాణం. మా పాఠశాల విద్యార్థులు చెన్నై ప్రయాణం చేస్తున్నారు. శుభం మంచి. మనం ఎప్పుడు మంచి మాటలు మాట్లాడాలి. కనకం బంగారం. బంగారం ఎంత విలువైనది. కావెల్లు నీటిని తేవడానికి ఉపయోగించేది. మనం కావెల్లుతో నీళ్లు, పాలు, ధాన్యం మొదలైనవి తేవచ్చు. వాడ వీధి. మా వీధిలో గ్రంథాలయం ఉంది. నెక్స్ట్ సమానార్థక పదాలు అంటే పర్యాయ పదాలు. మాటలు, పలుకులు. బంగారం, కనకం. పెళ్ళి, వివాహం. ప్రకృతి వికృతులు. ప్రయాణం, పయనం. రథము, అరథము. స్థలము, తలము. భత్యము, బత్తెము. ఇవి ప్రకృతి వికృతులు. వ్యతిరేక పదాలతో జతపరచండి. శక్యం, అశక్యం. శుభం, అశుభం. నాడు, నేడు. కింది గళ్ళల్లో పాఠంలోని పదాలు గుర్తించండి. వాటిని ఉపయోగించి సొంత వాక్యాలు రాయండి. శుభం, శక్యము, కప్ప, పెళ్ళి, బహుబాగు, బడా బడా. కప్ప వర్షం పడినప్పుడు నాట్యం చేస్తుంది. కృషి చేస్తే శక్యం కానిది లేదు. మంచిగా ఆలోచిస్తే శుభం కలుగుతుంది. ఈరోజు మా అక్క పెళ్ళి జరుగుతుంది. మా పాఠశాలలో ఉత్సవాలు బహుబాగుగా జరుగుతాయి. బాణాసంచి పేల్చేటప్పుడు బడా బడా శబ్దాలు వస్తాయి. ధృతము ఇన్ కారాన్ని ధృతము అంటారు. చూడండి, ఆర్య మాయందు దయచూపుడు, మీరు వచ్చినా సంతోషించెదను, బాలుని కొట్టిన ఏడ్చును, భూమి రాజు చేత పాలించబడును. పై ఉదాహరణలో ఇన్ తొలగించిన అర్థంలో మార్పు రావడం లేదు. ఇటువంటి నకారాన్ని ధృతము అని అంటారు. త్రికము. ఇక్కడ ఈ ప్లస్ కడ, ఎక్కడ ఏ ప్లస్ కడ, అక్కడ ఆ ప్లస్ కడ, అచ్చోటు ఆ ప్లస్ చోటు. ఈ విధంగా ఆ ఈ ఏలును త్రికములు అని అంటారు. దీనిని త్రికసంధి.
నెక్స్ట్ ఆమ్రేడితం అంటే ఏమిటో చూద్దాం. అక్కడ ప్లస్ అక్కడ, ఏమేమి ఏమి ప్లస్ ఏమి, చిట్ట చివర చివర ప్లస్ చివర, నట్ట నడుమ నడుమ ప్లస్ నడుమ, పట్ట పగలు పగలు ప్లస్ పగలు. పై పదాలను విడదీసినప్పుడు పూర్వపదం పరపదం రెండింటిలోనూ ఒకే పదం కనిపిస్తుంది. ఇలా రెండు ఒకే విధమైన పదాలు వస్తే అందులో రెండవ పదాన్ని ఆమ్రేడితం అని అంటారు. నెక్స్ట్ పంచమీ విభక్తి అంటే ఏమిటో తెలుసుకుందాం. వలన, కంటెన్, పట్టి. ద్విత్వాక్షర పదాలు కప్ప, తల్లి, పెళ్ళి, కావిళ్ళు, నీళ్ళు. సంయుక్తాక్షర భత్యాలు, చక్రంలో, స్వర్గాదినాథుడు, చెట్లు, సఖ్యము. ఇవి సంయుక్తాక్షర పదాలు. కింది పదాలను విడదీయండి, సంధి పేర్లు రాయండి. పరవశమౌను, పరవశము ప్లస్ అవును ఉత్వసంధి. శుభమన్న, శుభము ప్లస్ అన్న ఉత్వసంధి. మెరుపులమ్మ, మెరుపులు ప్లస్ అమ్మ ఉత్వసంధి. రథమెక్కి, రథము ప్లస్ ఎక్కి ఉత్వసంధి. కింది పదాలను కలిపి రాయండి. కప్పలు ప్లస్ ఎగిరే, కప్పలెగిరే. పండుతాయి ప్లస్ అమ్మ, పండుతాయమ్మ. వాడలు ప్లస్ అన్ని, వాడలన్నీ. చేసినారు ప్లస్ ఏ, చేసినారే. కింది వాక్యాల్లో ప్రత్యయాల కింద గీత గీయండి. విభక్తులను రాయండి. విద్యావంతుడు అందరిచే పూజింపబడతాడు. చే తృతీయ విభక్తి. విద్యార్థులు జ్ఞానం కొరకు యాత్ర చేశారు. కొరకు చతుర్థ విభక్తి. తల్లిదండ్రులు పిల్లలను ప్రాణం కంటే అధికంగా ప్రేమిస్తారు. కంటే పంచమీ విభక్తి. అమరావతిలోని శిల్పాలు చూడముచ్చటగా ఉన్నాయి. లో షష్ఠీ విభక్తి. మా పురమునందు జనులు సేవాగుణం కలిగిన వారు. నందు సప్తమి విభక్తి. ఓయి మునీశ్వర ఇటు రమ్ము. ఓయి సంబోధన ప్రథమ విభక్తి. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి లైక్.